వైసీపీ మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నేత జోగి రమేష్ని అయితే అరెస్ట్ చేశారు. అది కూడా నకిలీ లిక్కర్ వ్యవహారంలో. అయితే ఇది జోగికి మేలు జరుగుతుంది రాజకీయంగా, పెద్ద నష్టం ఏం లేదు అనేవాళ్ళు కూడా లేకపోలేదు. ఎందుకు అంటే జోగి రమేష్ అరెస్టుతో ఒక్కసారిగా అరెస్టుకు ముందు ఆయన చేసిన హడావుడి ఏదైతే ఉందో ఒక రకంగా రాజకీయ హై డ్రామా అని అనాలి. ఓకే, నిజాయితీగా ఉన్నా ఏమున్నా సరే ఖచ్చితంగా రాజకీయాల్లో అలాంటివన్నీ ఒక హై డ్రామాగానే చూస్తారు. ఎందుకు ఆయన అరెస్ట్ అయ్యారు అనేది అందరికీ తెలుసు. ఖచ్చితంగా దాని వెనక రాజకీయం ఉందా, రాజకీయ కుట్ర ఉందా అనేది. ఎందుకంటే ఆయన కనకదుర్గమ్మ సాక్షిగా ప్రమాణం చేశారు. ఖచ్చితంగా ఇది ఆయన తప్పు చేసి ఉంటే చెయ్యరు కదా అనేది ప్రజల మనసులో మొదలైన ఒక ప్రశ్న. అలాగే ఆయన టెక్నికల్గా కూడా లై డిటెక్టర్ టెస్ట్కి రెడీ అన్నారు, నార్కో అనాలిసిస్ టెస్ట్ కూడా చేసుకోండి అన్నారు, కావాలంటే నేనే వస్తా అన్నారు. ఆయన ఏమి ఎక్కడికా పారిపోలేదు, ముందస్తు బెయిల్ తీసుకుని ఎక్కడికో వెళ్ళిపోలేదు, ఏమీ లేదు. కానీ రాత్రికి రాత్రి తెల్లవారుజామున ఆయన ఇంటికి వెళ్ళడం, నోటీసులు ఇవ్వడం, ఇల్లు సోదాలు చేయడం, తర్వాత అరెస్ట్ చేయడం, ఇవన్నీ జరిగిపోయినాయి. ఇప్పుడు ఆయన జైల్లో ఉన్నారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఇదే. ఇది రాజకీయంగా అంత భారీ డ్యామేజ్ తెచ్చిపెడుతుందా, మేలు జరుగుద్దా అంటే ఖచ్చితంగా సింపతి అనేది క్రియేట్ అవుతుంది. ఇప్పుడు లోకల్ హీరోని ఒక నేషనల్ హీరో చేసినట్టుగా ఈ అరెస్టులు ఉంటాయి అనేది ఎప్పటికప్పుడు రాజకీయ విశ్లేషకులు చెప్తూ ఉంటారు. ఇప్పుడు జోగి రమేష్ విషయంలో కూడా అదే జరిగింది. ఆయన మామూలుగానే ఆయన మంత్రిగా చేసిన వ్యక్తి, రాష్ట్రం అంతా సుపరిచితుడు. ఇప్పుడు మొత్తం జోగి రమేష్ అరెస్ట్ చేయారు, జోగి రమేష్ అరెస్ట్ చేయారు అనేది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చ అయితే వస్తుంది. ఈ అరెస్టులు ఎక్కువైనప్పుడు ఆటోమేటిక్ ఒక సింపతి అయితే గెయిన్ అవుతుంది. ప్రతిపక్షంలో ఉన్న నాయకులను వరుసగా ఎలా అరెస్ట్ చేస్తున్నారో చూడండి, ఇది ప్రతీకార రాజకీయం అనేది. ఇది ఎవరికి నష్టం ఎవరికి లాభం అనేది ఇంకా ప్రభుత్వం, కూటమిలో ఉన్న పార్టీలు కూడా ఆలోచించుకోవాలి.